Welcome to S P news. ప్రజలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆదరించిన మాదిరిగానే ఈ ఎన్నికల్లో కూడా ఆదరించి గెలిపిస్తారనే నమ్మకం తమకు ఉందని మంత్రి వైఎస్ఆర్సీపీ రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. రాజమండ్రి రూరల్ మండల అధ్యక్షులు ఉప్పులూరి వీర వెంకట సత్యనారాయణ ఆధ్వర్యంలో తొర్రేడు వెంకటనగరం గ్రామాల్లో ఆదివారం సాయంత్రం ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆద్యంత గ్రామాల్లో మంత్రి బ్రహ్మరథం పట్టారు. దారి పొడవునా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి తమ మద్దతు జగన్మోహన్ రెడ్డి గాని ముక్త కంఠంతో సంఘీభావం తెలియజేశారు. ఉప్పలూరి సత్యనారాయణ వల్ల గ్రామంలో ప్రతి కుటుంబం ఏదో ఒక విధంగా లబ్ధి పొందిందని, ఆయన రుణం తీర్చుకునే అవకాశం ఈ విధంగా వచ్చిందని ఆ గ్రామ ప్రజలన్నారు. ఆయా గ్రామాల ప్రజలను కలుసుకుని జగన్ పాలనను అమలు చేసిన సంక్షేమ పథకాలను వివరించి త్వరలో జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి వైఎస్ఆర్సీపీని గెలిపించాలని కోరారు. గత ఎన్నికల సందర్భంగా ఇచ్చిన మేనిఫెస్టోలో అంశాలను అమలు చేసిన నేత సీఎం జగన్కే దక్కుతుందన్నారు. జగన్ చేసింది చెప్పుకోవడానికి ఎన్నో పథకాలు ఉన్నాయని, అదే చంద్రబాబు చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక్క శాశ్వత పథకం లేదని ఆయన అన్నారు. ప్రజలకు హామీ ఇచ్చామంటే చేయాలనే ధోరణిలో సీఎం జగన్ వ్యవహరిస్తారన్నారు. మంచి చేసిన వారిని మన రాష్ట్ర ప్రజలు ఎన్నడూ మర్చిపోరని, తమ ప్రభుత్వం అమలు చేసిన పథకాల ద్వారా ప్రతి ఒక్కరికి ఏదో రకంగా లబ్ధి చేకూరిందన్నారు. ఈ విశ్వాసంతోనే ప్రజలు ఆశీర్వదించి మరొకసారి అధికారం ఇస్తారనే నమ్మకం తమకుందని అన్నారు. ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి తనను ఎమ్మెల్యేగా గెలిపించి జగన్ ముఖ్యమంత్రి చేయాలని పిలుపునిచ్చారు.